VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
ఎన్నో కష్టాలు పడి తన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించారు. ఆ పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి ఈరోజు ఉన్నత స్థానాలకు చేరడాన్ని తన కళ్ళ శ్రీ నింబగల్ ఓబులప్ప గారు, మన హేమాద్రి గారి తండ్రి, వారిని వారి అబ్బాయి శ్రీ ఓబుల
హలో, ఈరోజు గారికి అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ పదవిని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో భాగంగా సభకి ప్రముఖంగా ఉన్నట్టు
కాదండి, ఇదంతా కూడా మన శాసనసభ్యుల గారి కృషి. వారికి ఒక్కసారి మీ అందరి తరపున చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుతూ, మొట్టమొదట పి మస్తాన్ బి భాగ్యనగర్ 20,000 రూపాయలు. దయచేసి త్వర త్వరగా 67,390. తరువాత Tanguturi Suryaprakash, teachers colony, Pamidi town, 4,00,169 రూపాయలు. టీం సరస్వతి, పాత గుంతకల్లు, 3,86,893.
4 లక్షల. హలో, సూర్యకుమార్ ఏమా? సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్.
ఓకే, పాముడికి 4,00,169 రూపాయలు.
తర్వాత సరస్వతి, తర్వాత రాజశేఖర్ నడిపినేని, వీరి తర్వాత
సరస్వతమ్మకి 3,86,893 రూపాయలు వచ్చింది అక్కడ ఆయనకి.
తర్వాత
రాజశేఖర్కి 3,49,819 రూపాయలు. రాజశేఖర్ ఎవరు ఇచ్చారు ఇది? ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మీరు అందరూ రుణపడి ఉండాలా?
దూదేకుల మస్తాన.
1,31,871 రూపాయలు వచ్చింది. గొల్లల దొడ్డ ఎవరు ఇచ్చినారు ఇది? చంద్రబాబు నాయుడు గారికి. రైట్ అమ్మా, అటు చూడు. నేనెవరు తెలుసా? రైట్. సుంకమ్మకి 1,57,390 రూపాయలు. అమ్మదే నీ భార్యకి. ఆయమ్మ రాలేదా? పోయిందా? రైట్.
తర్వాత దూదేకుల మస్తానమ్మ 22,000.
పిల్లలు ఉన్నారా? పిల్లలు, ఆ పిల్లలకి డబ్బులు ఏమన్నా ఫిక్స్డ్ ఏదో ఒకటి చెయ్యి. రైట్. దాంట్లోకి 39 ఉంటే ఇంకా 11,000 వేసి ఒకరికి 50,000 రూపాయలు పెట్టు, నువ్వు వాడుకోవద్దు.
మూలింటి అనిత.
20,000 రూపాయలు.
కదరపెంచి వరదరాజులు గారు 81,000.
సరే.
సంజీవులు గుత్తి టౌన్
రైటే రైటే. ఎవరు? సంజీవ.
3 లక్షల.
ఏం పేరు నీ పేరు? సంజీవ్ కదా. సంజీవానికి 71,792 రూపాయలు వచ్చింది.
అన్న ఇటు చూడు, ఇటు చూడు.
రైట్ అమ్మా, చిల్లర వచ్చింది, పట్టు పట్టు.
అన్నగౌని చంద్రశేఖర్,
అన్న ఇట్లా చూడు.
అన్నగౌని చంద్రశేఖర్ 3,37,623.
రైట్ అన్న.
అన్న ఇటు చూడు అన్న.
37,623 రూపాయలు వచ్చింది. రైట్ అన్న. 81,662 రూపాయలు వచ్చిందా మనకి.
చెప్తాను. బోయ సత్యనారాయణ
రైట్ అమ్మా.
సిఎంఆర్ఎఫ్ ఉంది ఉంది. బోయ సత్యనారాయణ ధనుష్ తర్వాత
ధనుష్ కదా, నీకు 2,43,990 వచ్చింది ధనుష్ నీకు.
ఉంది ఉంది.
లబ్ధిదారులందరూ ఇక్కడే ఉండి ఎమ్మెల్యే గారితో ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. లబ్ధిదారులందరూ.
రైట్.
బోయ సత్యనారాయణ 87,729. దయచేసి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారు.
తమ్ముడు 87 రూపాయలు, 87,729 రూపాయలు.
తర్వాత వి ప్రశాంత్ కుమార్.
ఎవరికి ఇది? నువ్వే తీసుకుంటావా? ఎట్లా ఎట్లా హాస్పిటల్ ఉన్నాడా? చూపి బాగా. రైట్.
కోటి రూపాయలు పైగా ఇప్పటి వరకు గుంతకల్ నియోజకవర్గంలో మన శాసనసభ్యుల గారి కృషి వల్ల కోటి రూపాయల పైన లబ్ధి పొందారు గుంతకల్ నియోజకవర్గ ప్రజలు. అదే ఒక కోటి రూపాయల పైనే. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ లబ్ధి పొందిన వాళ్ళు ఎవ్వరు కూడా విజయవాడకి ఏ రోజు వెళ్ళలేదు, ఏ ఆఫీస్ చుట్టూ తిరగలేదు, కేవలం ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళారు. ఇప్పుడు సన్మానమైన తర్వాత నారాయణ స్వామి అన్నగారికి ఈ సన్మానమైన తర్వాత గుంతకల్ బార్ అసోసియేషన్ వారు సిద్ధంగా ఉండాలి. హేమాద్రి గారి సన్మానం అయిన తరువాత గుంతకల్ బార్ అసోసియేషన్ వారు శాసనసభ్యులు గారిని సన్మానిస్తారు. వీరి తర్వాత ఏసీఎస్ మిల్లో హేమాద్రి గారితో కలిసి చదువుకున్న స్నేహితులు వారు శాసనసభ్యులు గారిని సన్మానిస్తారు. సార్ కొద్దిగా ఉండాలి, కేవలం హేమాద్రి గారు వారి కుటుంబ సభ్యులు మాత్రమే ప్రస్తుతం. కార్యక్రమం ఇంకా 15-20 నిమిషాలు ఉంటుంది. దయచేసి అందరూ ఓపికగా కూర్చోవాలి. ఈ కార్యక్రమం తదనంతరం ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా భోంచేసి వెళ్లాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ భోంచేసుకొని వెళ్ళాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గుంతకల్ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు, జయరామన్న గారి అభిమానులు వేదిక మీదకు దయచేసి ఎవరు రావద్దండి.
భూషణ్ గారు, మేము లెఫ్ట్ సైడ్ ఉన్న కాబట్టి మాకు మీరు లెఫ్ట్ సైడ్. భూషణ్ గారు, మన ఫోటో వీడియోగ్రాఫర్ ఫస్ట్ ఆయన ఎట్లా పోయి పెట్టాలి?
శాసనసభ్యులు గారిని గజమాలతో సత్కరిస్తున్న హేమాద్రి దంపతులు ఒక్కసారి చప్పట్లతో, ఒక్కసారి చప్పట్లతో అందరూ అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
తిరుగు మనం సార్ తిరగండి సార్ ఇట్లా. సార్ కొద్దిగా మా వెనక్కి రమ్మా.
ఆయన ముగ్గురు రమ్మన్నా.
అట్లా ముగ్గురు రండి సార్.
మా ఇక్కడ చూడమ్మా, హేమాద్రి ఎడుచున్నావా?
సార్ చూడండి సార్. సార్ దగ్గర రండి. అట్లా.
మేడం పర్లేదా బా, నా పాప అడ్డం వస్తుంది.
కొద్దిగా పాప ఇప్పుడు
సార్ సార్ కొంచెం జరగండి సార్. సార్ జరగండి.
అన్న అంతట్లో చూడండి.
Sir ready sir.
అన్న మీరు ఇట్లా కొంచెం జరుపుకోండి మీరు.
శరీరం కింద పెట్టండి, బైక్ పెట్టండి మీరు. Sir ready sir.
హేమాద్రి గారి నాయకత్వం, హేమాద్రి గారి నాయకత్వం, హేమాద్రి గారి నాయకత్వం, హేమాద్రి గారి నాయకత్వం.
Ready sir. Okay sir, thank you.